నమస్కారం, JP News కు స్వాగతం.
అందరికీ నమస్కారం. రాపూరు, సైదాపురం, కలువాయి మండల ప్రజలకు, వెంకటగిరి నియోజక ప్రజలందరికీ అందరికీ నమస్కారం. అందరూ మాట్లాడతారు, తక్కువ మంది. ఈరోజు సామాజిక సాధికార యాత్ర మా అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు ఈ రాష్ట్రంలో ఇది వరకు బడుగు బలహీన వర్గాలు అని నినదిస్తే జగన్మోహన్ రెడ్డి గారు నా ఎస్సీ, నా ఎస్టీ, నా బీసీ, నా మైనారిటీ అన్నారు. నా అనే దానితో అందరినీ హక్కును చేర్చుకున్నారు, సొంతం చేసుకున్నారు. రిజర్వేషన్లు ఎంత ఉన్నది అని కాదు, ఈ వర్గాల్ని పైకి తీసుకుని రావాలి. మంత్రివర్గంతో మొదలుపెట్టి సర్పంచ్ వరకు ప్రతి ఒక్క నామినేటెడ్ పోస్ట్లో కానీ ఎలక్టెడ్ పోస్ట్లో కానీ తగు రీతిలో వారికి ప్రాధాన్యత ఇస్తూ గర్వంగా హక్కున చేర్చుకున్న ఘనత ఒక్క జగన్మోహన్ రెడ్డి గారికే చెల్లుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఇచ్చింది మీరు. ఇది వరకు మాటలు చెప్పి నమ్మి పద్నాలుగులో తెలుగుదేశం పార్టీకి ఓటేశారు. అధికారం వచ్చిన తర్వాత చెప్పిన మాటలు పక్కన పెట్టి స్వలాభం కోసం పెత్తందారుల రాజ్యం ఏలారు. పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డిని నమ్మారు మీరు. ఇచ్చిన మాట మీద నిలబడతాడా లేదా చూద్దాం అనుకున్నారు. మొదటి రోజునిచ్చి ఈ రోజు వరకు ఇచ్చిన మాట తప్పకుండా నూటికి నూరు శాతం మేనిఫెస్టోలో పొందుపరిచిన ప్రతి ఒక్క అంశాన్ని మీకు అందజేశారు.
చెప్పనివి కూడా మీ సంక్షేమం కోసం, మీ బాగు కోసం కొత్త పథకాల రూపంలో ప్రవేశపెట్టడం జరిగింది. రెండు సంవత్సరాల క్రితమే మనం చేస్తున్న మంచి ప్రజలకు వివరించండి అని ఇంటింటికి తలుపు తట్టమని పంపించారు. ధైర్యంగా వెళ్ళి అడగమన్నారు. ఈ సంవత్సర కాలంలో నన్ను సమన్వయకర్తగా నియమించి ఒక సంవత్సరం రెండు రోజులు అవుతుంది. ఈ సంవత్సర కాలంలో మన నియోజకవర్గంలో డెబ్బై ఆరు వేల ఇళ్ళు గడపలు దొక్కి మీ కష్ట సుఖాల్లో పాలు పంచుకొని అవసరమైన దగ్గర వెంటనే సమస్యలు పరిష్కరించి గడప గడపకు మన ప్రభుత్వం ఒక ముఖ్య ఉద్దేశం తెలియజేస్తూ ప్రజల దగ్గరకు ధైర్యంగా వెళ్ళగలిగాం. అదే ధైర్యంతో ఏప్రిల్లో ఉన్న ఎలక్షన్స్కి మీ దగ్గరకు వచ్చి మద్దతు కోరే హక్కు ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకే ఉంది. అవునా కదా? జగన్మోహన్ రెడ్డి గారు మాకు నిర్దేశించారు why not one seventy five అని, నూట డెబ్బై ఐదు సీట్లకి నూట డెబ్బై ఐదు గెలవాలి అని. మీ అందరి మద్దతుతో, మీ ఆశీస్సులతో ఈ నియోజకవర్గ అభ్యర్థిగా రేపు పోటీ చేస్తూ వెంకటగిరి అత్యధిక మెజారిటీ ఇవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నా. సమయం తక్కువ ఉన్నింది, చేయగలిగిన పనులు చేసిన ఇరవై నాలుగు ఏప్రిల్లో జరిగే ఎలక్షన్ తర్వాత తప్పకుండా మీకు సేవకుడై మీ రుణం తీర్చుకుంటానని మాటిస్తూ ఈరోజు సామాజిక సాధికార యాత్ర భాగంలో పెద్దలు రాష్ట్ర నలుమూల నుంచి మన దగ్గరకు వచ్చారు. మిమ్మల్ని ఉద్దేశించి మాట్లాడడానికి వారికి అతిథులుగా మనం అవకాశం ఇవ్వాలి. నాగార్జున యాదవ్ గారు ఈరోజు విజయవాడ నుంచి ఉదయాన్నే లేచి వెంకటగిరికి వచ్చి ఈ యాత్రలో పాలు పంచుకున్నారు. వారికన్నా ముందర ప్రతి నియోజకవర్గంలో తిరుగుతూ ఏ రోజు ఎక్కడుంటారో ఆయనకే తెలియదు అనుకుంటా. దారిలో మమ్మల్ని లిఫ్ట్ అడిగి మరీ ఎక్కారు హఫీజ్ ఖాన్ గారు. ఆయనతో మొదలు పెడదాం. అందరూ.